రాజకీయ చట్రంలో చింతపల్లి ఏకలవ్య పాఠశాల. స్వార్థ ప్రయోజనాలకు ఉపాధ్యాయులను బలి చేయకండి. మెరుగైన విద్యను అందించడంలో మా పాఠశాల అధ్యాపకులు మిన్న. ఏకరువు పెడుతూ లిఖితపూర్వకంగా మీడియా ముందుకు. అధికారులు మా పాఠశాల సమస్యలను పునర్పరిశీలన చేయండి. కొంతమంది ఆకతాయిల ఆట కట్టించేందుకు ఉపాధ్యాయులు కొందరు మందలించే ప్రక్రియలో పాఠశాలకే సంబంధం లేని వ్యక్తితో గెస్ట్ టీచర్లు కొందరు కుమ్మక్కై విషయాన్ని పక్కదారి పట్టిస్తున్నారని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ విద్యార్థినీలు లిఖితపూర్వకంగా మీడియాకు ఫిర్యాదు చేశారు. మా పాఠశాలపై బురద జల్లే యత్నంలో విద్యార్థుల తల్లిదండ్రులకు తప్పుడు సమాచారం చేరవేస్తూ కలుషిత రాజకీయాలకు తెరలేపుతున్నారని విద్యార్థినీలు పేర్కొన్నారు. కేంద్ర సొసైటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో నార్త్ ఇండియన్ అధ్యాపకులను మా పాఠశాలలో భర్తీ చేయడంతో వారు గిరిబాలలకు మెరుగైన విద్యను అందుబాటులోకి తీసుకువచ్చారని తెలిపారు. విద్యా వ్యవస్థలో పోటీలో నిలిచే విధంగా వారు మమ్మల్ని తీర్చిదిద్దుతున్నారని, ప్రస్తుతం విద్యార్థులు ఆంగ్లంలో పోటాగా మాట్లాడగలుగుతున్నామంటే నార్త్ ఇండియన్ టీచర్సే కారణమని వారు వాపోయారు. సబ్జెక్టు బోధన చేస్తున్న స్థానిక గెస్ట్ టీచర్ల వద్ద నేర్చుకున్న దానికంటే నార్త్ ఇండియన్ అధ్యాపకుల నుండి 100కు 100% మెరుగుపడ్డామని తెలిపారు. విద్యాభివృద్ధి పట్ల చిత్తశుద్ధి కలిగిన వారుగా మారి విద్యార్థులకు ఆదర్శంగా నిలబడేందుకు ప్రయత్నించడం మానవతా న్యాయం మరియు విద్యాభివృద్ధికి తోడ్పాటు అందించిన వారు అవుతారని వారు అభిప్రాయపడ్డారు. ఆదర్శాలకు అర్థం తెలియని వారు, విలువల వంక కనీసం తలెత్తైనా చూడని వారు వ్యవహరిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను ఉసుగొలిపి స్వార్థ ప్రయోజనాలకు మా పాఠశాలను రాజకీయ చట్రంగా మార్చడం సరికాదని వారు పేర్కొన్నారు. మెరుగైన విద్యనందిస్తున్న అధ్యాపకులను ప్రోత్సహించాల్సింది పోయి వారిపై లేనిపోని ఆరోపణలు నెట్టే యత్నం చేయడం సరైన పద్ధతి కాదని విద్యార్థినీలు పేర్కొన్నారు. అధ్యాపకులను, ప్రిన్సిపల్ను బదిలీ చేయాలని, క్రమశిక్షణా చర్యలు తీసుకోమంటూ అధికారులపై పరోక్షంగా పైరవీలు చేయడంతో ఆంతర్యం ఏమిటన్నది ప్రశ్నార్థకం. ఎదుటివారిపైకి విసిరిన రాయి నోటి నుండి వెలువడిన మాట, ఒకసారి తప్పిపోయిన అవకాశము, గడిచిపోయిన కాలము, కోల్పోయిన నమ్మకం అలాంటివేవీ జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు. అసలు ఏం జరిగింది? ఆరోపణలపై వాస్తవం ఎంత? ఇదే పాఠశాల విద్యార్థులకు స్థానిక ప్రజాప్రతినిధికి వారి సమస్యలపై ఏకరువు పెట్టినట్లు ఈ నెల 17న పత్రికాముఖంగా తెలియజేశారు. ఉపాధ్యాయులు మద్యానికి అలవాటు పడి విద్యార్థులు విచక్షణారహితంగా హింసిస్తున్నారన్న ఆయన ఆరోపణలు ఉన్నాయి. స్వయంగా పాఠశాలను సందర్శించిన సందర్భంలో పలు సమస్యలు తెరపైకి వచ్చాయని ఆ ప్రజాప్రతినిధి వివరించారు.
విద్యార్థులు పలువురు కన్నీటి పర్యంతరమైనట్లు కూడా ఆయన చెప్పారు. అసలు ఈ ఆరోపణలపై వాస్తవమెంత? పాఠశాల విద్యార్థులే ఎవరికి తోచిన విధంగా వారికి వివరిస్తున్నారా, లేక వాస్తవ పరిస్థితుల్లోకి తొంగి చూస్తే ఈ ప్రశ్న మిలియన్ డాలర్ ప్రశ్నగా మిగిలింది. ఈ పాఠశాలపై వస్తున్న ఆరోపణలు చిలికి చిలికి వానలా పెను తుఫానుగా మారింది. దీనితో సంబంధిత అధికారులు ఆరోపణలపై విచారణలు చేపట్టారు. తొలి విడతగా గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులు రజని పాఠశాలలో గోప్యంగా విచారణ చేపట్టి జిల్లా కలెక్టర్కు నివేదిక ఇచ్చినట్లు సమాచారం. అనంతరం ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై పాడేరు కేంద్రంగా విచారించి సంబంధిత నివేదికను కేంద్ర ప్రభుత్వ సొసైటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కు కలెక్టర్ సిఫార్సు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. విచారణ జరిగింది, కలెక్టర్కి నివేదిక ఇస్తాం, ఉప సంచాలకులు రజని. ఇటీవల చింతపల్లి ఏకలవ్య పాఠశాలపై వస్తున్న ఆరోపణలపై గురువారం రెండో దఫా విచారణ జరిపినట్లు గిరిజన సంక్షేమ ఉప సంచాలకులు రజనీ తెలిపారు. కో ఎడ్యుకేషన్ కాబట్టి బాలురు బాలికలను వేరువేరుగా విచారించడం జరిగిందని, వీరితో పాటు ఉపాధ్యాయులకు సూచనలు చేసినట్లు ఆమె వివరించారు. రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం నేరుగా ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోకూడదు, తల్లిదండ్రుల ద్వారా విద్యార్థులు కౌన్సిలింగ్ ఇవ్వాలని తెలియజేయడం జరిగిందన్నారు. ఈ పాఠశాల సమస్యలను మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని ఇప్పటి నివేదిక కలెక్టర్కు ఇవ్వనున్నట్లు ఆమె విలేకరులకు వివరించారు.
డీడీ ట్రైబల్ వెల్ఫేర్ అండి, పాడేరు. గత 4-5 రోజుల నుంచి పేపర్లో చింతపల్లి ఈఎంఆర్ఎస్లో విద్యార్థుల్ని కొంతమంది టీచరు, ఫ్యాకల్టీ, ఇక్కడ పనిచేస్తున్న ఒక ఇద్దరు ఎంప్లాయీస్, టీచర్ కమ్ ఆఫీస్లో ఉండే ఒక ఎంప్లాయీ కొట్టారు అనే ఒక ఆరోపణలు వచ్చాయి. దాని మీద ఇదివరకే మా గురుకులం ఓఎస్టీ గారు, ఏటీడబ్ల్యూ గారు ఎంక్వైరీ చేశారు. కానీ ఇంకా కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈరోజు ఈఎంఆర్ఎస్ స్కూల్కి విజిట్ చేసి ఇక్కడ ఉండే ఉపాధ్యాయుల్ని అలాగే విద్యార్థుల్ని విచారణ చేయడం జరిగింది. ఏదైనా కానీ ఒక పాఠశాలలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారు, పిఓ గారు, అలాగే విద్యాశాఖ అధికారులు కూడా దీని మీద చెప్తూనే ఉన్నాము. కార్పొరల్ పనిష్మెంట్ అనేది చేయకూడదు, అది పనిషబుల్. ఎవరైనా టీచర్స్ కానీ లేకపోతే పనిచేస్తున్న సిబ్బంది కానీ విద్యార్థులు ఏదైనా ఇండిసిప్లైన్ కానీ లేకపోతే ఇంకో రకమైన కారణాలు కానీ గుర్తిస్తే అది దాని పేరెంట్స్ని పిలిచి దాని మీద ఎంక్వైరీ చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి తప్పితే వాళ్ళకి కొట్టడం అనేది చేయకూడదు. ఆ రకంగా ఏ ఉపాధ్యాయుడు కానీ ఏ ఉద్యోగి కానీ విద్యార్థుల మీద కొట్టడం జరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలాగే ఈ పాఠశాలలో దీనికి సంబంధించి ఇంకా లోతుగా దర్యాప్తు చేసి ఇంకా ఏమైనా జరిగిందా, అలాగే మళ్ళీ నెక్స్ట్ టైం ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండడానికి కోసం గాను మేము ఈ పాఠశాలకు వచ్చి విచారించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులకి, సిబ్బందికి కూడా తెలియజేసాం. ఏదైనా ఒకవేళ పిల్లల వైపు నుంచి ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ పేరెంట్స్ని పిలిచి కౌన్సిలింగ్ చేయాలి, అంతేగాని ఇలా కొట్టడం తిట్టడం చేయకూడదు. వాళ్ళ పిల్లలతో కొంచెం మాట్లాడితే సమస్య అనేది సాల్వ్ అవుతుంది. ఆ విషయాల మీద చెప్పడానికి ఒకసారి మీటింగ్ పెట్టి ఉపాధ్యాయులకు కూడా చెప్పడం జరిగింది. ఏ పాఠశాలలో కానీ పిల్లల మీద ఇలాంటి కార్పొరల్ పనిష్మెంట్ కానీ ఉపాధ్యాయులు చేస్తున్నారని తెలిస్తే దానికి సంబంధించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని గురించి విచారణ చేశాము. దీని రిపోర్ట్ కలెక్టర్ గారికి ఇస్తాం. ఈ విషయంగా కొన్ని ఏదైతే ఈ ఆరోపణలు పేపర్లో రోజు వస్తున్నాయో దానికి సంబంధించి ఆ విద్యార్థులను కూడా అందరు విద్యార్థుల్ని పిలిచి, ఇది కో ఎడ్యుకేషన్ కాబట్టి ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళందరితో కూడా విడివిడిగా పిలిచి ఎంక్వైరీ చేయడం జరిగింది. అలాగే మంచి కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో EMRS అనేది ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషను. ఇక్కడ ఉండే గిరిజన విద్యార్థులకి మంచి విద్య అందించి వాళ్ళు అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఇక్కడ మంచి ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చింది. కాబట్టి అలాంటివి మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా ఇక్కడ విద్యార్థులందరికీ కూడా ఒక మంచి విద్య అందించి వాళ్ళ ఉన్నత స్థానంలో వెళ్ళేలాగా చేయడమే మా తాలూకా ఉద్దేశం. కాబట్టి అందరు విద్యార్థులకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఉపాధ్యాయులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చాము, చెప్పాము, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాము. ఇక ముందు ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉంటాయని కోరుకుంటున్నాము.